ఈ నెల ఇరవై రెండవ తేదీ రోజున అయోధ్యలో రామ జన్మభూమిలో రాముని విగ్రహానికి ప్రతిష్ట జరుగుతున్న సందర్భంగా దేశంలో ఉన్నటువంటి అన్ని గుడిలలో స్వచ్ఛ తీర్థ అభియాన్ పేరిట శుభ్రం చేయడం జరుగుతోంది ఈ రోజు నుండి మూడు రోజుల పాటు అన్ని గుడి ప్రాంగణంలో వద్ద స్వచ్ఛ తీర్థ అభియాన్ ను నిర్వహిస్తామున్నా అందులో భాగంగా ఈ రోజు మెదక్ పట్టణంలోని గోల్కొండ వీధిలో ఎల్లమ్మ గుడి ప్రాంగణంలో శుభ్రం చేయడం జరిగింది ఇటీ కార్యక్రమంలో బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్తో పాటు పట్టణాధ్యకుడు నాయని ప్రసాద్ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సతీష్ మహిళా మోర్చా జిల్లా పట్టణ ప్రధాన కార్యదర్శి సంగీత పట్టణ ప్రధాన కార్యదర్శి రాజు విటలేష్ దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి రాజు కృష్ణ పద్మ గణేష్ సాయికిరణ్ ఏసు మొదలగువారు పాల్గొన్నారు ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలని చెప్పేసి జరప బలపెట్టాము అందులో భాగంగా ఈరోజు మెదడుకు పట్టణంలోని కోరుకొండ వీధిలో ఎల్లమ్మ గుడి ప్రాంతంలో ఈ ప్రాంగణంలో శుభ్రం చేయడం జరిగింది మరి భక్తులందరినీ భక్తులందరినీ ఒకటే కోరుకుంటున్నాను మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఊళ్ళలో ఈ మూడు రోజుల పాటు శుభ్రం చేసి ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కాగలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జైరా జై శ్రీరామ్ జై శ్రీరామ్